అందరికీ నమస్కారం. నా పేరు అన్నంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి. నేను జిల్లా బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మన 10వ వార్డు, గూడూరు మా టౌన్లో 10వ వార్డులో మా ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కార్యాలయం సభ్యులు అక్కడ తగిలించడం జరిగింది. సో దీనికి ముఖ్య కారణం ఏంటంటే మా నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అవ్వడం. సో ఈ ఆదేశాల మేరకు మిట్టా వంశీ, రాష్ట్ర అధ్యక్షుడు మిట్టా వంశీ గారు, మన జిల్లా అధ్యక్షుడు ఆరణి కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు, మనోజ్, స్టేట్ అధికార ప్రతినిధి ద్వారా శివకుమార్, టౌన్ అధ్యక్షుడు శివకుమార్ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరవ్వాలి.
అందరికీ నమస్తే. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం ఆధ్వర్యంలో మా జిల్లా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీ ఆదేశాల మేరకు ఈరోజు 10వ సచివాలయంలో నరేంద్ర మోడీ గారి, మన ప్రియతమ నేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఫోటోను ఈరోజు సచివాలయంలో ఇవ్వడం జరిగింది, 10వ సచివాలయంలో. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మూడవసారి కూడా ఈరోజు ప్రధానమంత్రి అవడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ, భారతదేశం మొన్నటి వరకు మనం వింటున్నాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని. కానీ భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని ఒక దృక్పథంతో ఈరోజు ముందుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ఫోటో ప్రతి ఒక్క సచివాలయంలో, ప్రభుత్వ కార్యాలయంలో ఉండాలనే ఉద్దేశంతో బీజేవైఎం ఆధ్వర్యంలో ఈరోజు అన్ని కార్యాలయాలకి నరేంద్ర మోడీ గారి ఫోటోని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సచివాలయం, 10వ సచివాలయంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి ఫోటోను పెట్టి, అదేవిధంగా వాళ్ళకి అందజేసి, ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క గొప్ప విషయాలు, ఆయన ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు దేశం గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా బీజేవైఎం ఆధ్వర్యంలో ఇంకా రానున్న రోజుల్లో ప్రజల యొక్క ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటినన్నింటిని కూడా పరిష్కరించడానికి ముందుంటూ, ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తూ ఈ ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటామని చెప్పి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.